ప్రతి టీచర్ కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ మీద బలంగా స్పందించాలి, అవసరం ఉంది కూడా. ఇవాళ పిల్లలు టీచర్స్ మీద వెళ్ళటం అనేది అవమానం సార్. అదే
నాగరాజ్ గారు డిగ్రీ చేస్తారు, ఒక టీచర్ ట్రైనింగ్ చేస్తారు, బీడీ చదువుతారు. ముఖ్యంగా గవర్నమెంట్ ఉపాధ్యాయుల సంగతి నేను చెప్తున్నాను. బీడీ చేస్తారు, ఒక ట్రైనింగ్ తీసుకుంటారు. స్టూడెంట్స్ యొక్క మానసిక విశ్లేషణ, స్టూడెంట్స్ని ఎట్లా ఎడ్యుకేట్ చేయాలని చెప్పి ఒక 2 సంవత్సరాల పాటు పూర్తిగా ట్రైన్ అయ్యి వచ్చినటువంటి పర్సన్స్ వాళ్ళు. ఏదో మామూలుగా ఏదో పాసెస్ ఏదో చిన్న ఎగ్జామ్ రాసి వచ్చినటువంటి పరిస్థితి కాదు. ఏదైనా అది ఉర్దూ మీడియం అయినా తెలుగు మీడియం అయినా, ముఖ్యంగా ఉర్దూ మీడియంలో ఇంగ్లీష్ మీడియం ఉంది, ఉర్దూ మీడియం ఉంది. అయితే నేను ఇక్కడ టీచర్స్ ముఖ్యంగా నేను చెప్తున్నానండి, ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ముఖ్యంగా ఉపాధ్యాయులు అనేక రకాల మానసిక ఒత్తిళ్ళకైతే గురవుతున్నారు. విద్యా వ్యవస్థలో ముఖ్యంగా టీచర్స్ అందరు లక్షలాది మంది టీచర్స్కి ఉద్దేశించి నేను చెప్తున్నాను సార్ ఈ వీడియో. వాళ్ళు పడుతున్నటువంటి మానసిక వేదన తక్కువగా లేదండి. గట్టిగా మాట్లాడితే పిల్లలేమో ఎదురు తిరుగుతారు, అక్కడేమో డిఈఓ దగ్గర నుంచి పై ఆఫీసర్స్ నుంచి ఒకరిపై నుంచి ఒకరికి, ఒకరిపై నుంచి ఒకరికి ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ సమయానికి క్లాస్ సిలబస్ కంప్లీట్ చేయాలి, మళ్ళీ ఎగ్జామ్స్లో ఏమైనా మార్కుల శాతం తగ్గినా పర్సంటేజ్ పాస్ ఫెయిల్స్ వీటిలో తగ్గినా సరే ఇమ్మీడియట్గా ఒత్తిడి అంతా కూడా వాళ్ళ మీద ఉంటుంది. ముఖ్యంగా టీచర్ని టీచర్ పని చేసుకొనివ్వకుండా ఈనాటి ప్రభుత్వాలు, ఇప్పుడంటే ఈ ప్రభుత్వం చెప్పట్లేదండి, గడచిన కొన్ని దశాబ్ద కాలంగా నేను చెప్తున్నాను నాగరాజ్ గారు, టీచర్ల మీద కేవలం టీచర్ ఉద్యోగం మానేసి వాళ్ళని ఒక అటెండర్స్ లాగా, వాళ్ళని ఒక క్లర్క్లా చేసేట వ్యవస్థ తయారైంది విద్యా వ్యవస్థలో. కారణం ఏంటంటే మధ్యాహ్న భోజనం పథకం అమలైందా లేదా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, స్కూల్లో సరిగ్గా అన్ని వస్తువులు వస్తున్నాయా లేదని దానికి అటెండర్స్ ఉంటారండి, క్లర్క్స్ ఉండరు, యూడీసీలు ఉండరు, ఎల్డీసీలు ఉండరు. కేవలం టీచర్ అనేవాడే ముందు కనిపిస్తాడు ఈ యొక్క గవర్నమెంట్ అందరికి కూడా. వాళ్ళ మీద ఎంత ఒత్తిడి ఉంటుందో, కేవలం క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పడం ఒక్కటే కాకుండా వాళ్ళ మీద ఒక క్లర్క్లు, ఒక యూడీసీలు, ఎల్డీసీలు చేయాల్సిన టోటల్ అకౌంటెన్స్ బాధ్యత అంతా కూడా వాళ్ళ మీద పెట్టారు. ప్రతిరోజు క్లాస్ రూమ్లో జరుగుతుంది, ఎప్పటికప్పుడు హై రిపోర్ట్స్ పంపించాలి, పర్సంటేజ్ పెంచాలి, స్టూడెంట్స్ యొక్క ఉత్తీర్ణత శాతాన్ని పెంచాలి. At the same time accountants కూడా మెయింటైన్ చేయాలి. టీచర్ అంటే ఒకప్పుడు టీచరు, ఈరోజు టీచర్తో పాటు అకౌంటెంట్ ఉద్యోగం కూడా చేస్తున్న టీచర్ అంటే ఈ యొక్క టీచరు ఆ మధ్యాహ్న భోజన పథకానికి వస్తువులు వస్తున్నాయా లేదా, కరెక్ట్గా విద్యార్థులు తింటున్నారా లేదా, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఏవైతే పౌష్టికాహార వస్తువులు గవర్నమెంట్ సప్లై చేస్తుందో అవన్నీ కరెక్ట్గా అందుతున్నాయా లేదా, ఎప్పటికెప్పుడు వాళ్ళకి నెయ్యి చిక్కీలు ఇస్తున్నారు. ఏదో ప్రభుత్వం ఇచ్చేటువంటి పౌష్టికాహార పథకంలో భాగంగా చిక్కీలు ఇస్తున్నారు. అంటే ముఖ్యంగా పల్లి బెల్లం చిక్కీలు, ఆ చిక్కీలతో సహా నేను చెప్పడం ఆ ఒక్క చిన్న వస్తువుతో సహా ప్రతిదీ కూడా అకౌంటెన్స్ బాధ్యత. ఏమైనా తప్పు వస్తే పంచి డియూ నుంచి కూడా వాళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి. అంటే ఒక ఒత్తిడికి గురై ఉన్నాడండి ఈరోజు ఒక ఉపాధ్యాయుడు అన్నవాడు. ముఖ్యంగా ఇంత ఒత్తిడికి గురవడం అనేది ఇంతకుముందు ఎప్పట్లో లేదు. చక్కగా క్లాస్ రూమ్కి వచ్చేవాడు, పాఠాలు చెప్పుకునేవాడు, విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత శాతం ఎలా పెంచాలో చూసుకునేవాడు. కానీ ఈరోజు ఈ బాధ్యతలు తప్పించి గవర్నమెంట్ దీనికి ఈక్వల్గా ఇంకా రిపోర్టింగ్ అంటే ఈ అకౌంటెన్సీకి వేరే బాధ్యతలు అప్పగించి టీచర్ మీద, విద్యార్థుల మీద పూర్తిగా దృష్టి పెట్టగలిగే వ్యవస్థ వస్తే డెఫినెట్గా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్ the same time పిల్లలకి టీచర్కి మధ్య ఉన్నటువంటి ఒక సంవిధానం ఏదైతే ఉందో దానిలో కూడా మార్పులు జరగాలి. ముఖ్యంగా ఎంతసేపు టీచర్ కొట్టాలంటే భయం, గట్టిగా తిట్టాలంటే భయం, మాట్లాడాలంటే భయం. దట్టు ఈరోజు పేరెంట్స్ కూడా ఎట్లా అయిపోయారంటే ఫీజులు ఇచ్చాం కాబట్టి మాస్టర్ చూసుకోవాల్సిన బాధ్యత మొత్తం మాస్టర్దే అంటే ఎట్లా కుదురుతుందండి? అది బాధ్యత ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఉంటుంది. మనం పిల్లల్ని ఏ రకంగా ట్రైన్ చేసి పంపిస్తున్నాం అన్నది కూడా బాధ్యతగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంటుంది. ఈ రోజు ఈ సంఘటనతోటి యావత్ జాతి మొత్తాన్ని నేను చెప్తున్నానండి, ఇలాంటి అక్రమాలు దారుణాలు జరగకుండా ఆపాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. కేవలం కనేసాము, పెంచేసాం, దేశాన్ని మీద వదిలేసాం అంటే కుదరని పని. దేశంలో అకృత్యాలు రాబోయే తరం అంతా కూడా యువతరం మీద. ఇప్పుడు దేశం యొక్క లెక్కలు చూసినట్లయితే మోర్ దాన్ 48% యూత్ కనిపిస్తున్నారు ఈరోజు.